ఈమె ఎవరో తెలుసా? మహిళా సాధికారత కోసం మొన్న ములుగు జిల్లాలో ఘనంగా ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ నిర్వహించారు. చెమటతో నోరు తెరిచి నవ్వుతున్న ముఖం. ఏసీబీకి చిక్కిన sub registrar Taslima. Sub registrar కార్యాలయంలో ఏసీబీ అధికారుల దాడులు నిర్వహించారు. పంతొమ్మిది వెయ్యి రూపాయలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా సబ్ రిజిస్ట్రార్ తస్లీమా పట్టుబడ్డారు. వాటితో పాటు డాక్యుమెంట్ రైటర్ల నుంచి లక్షా డెబ్బై ఎనిమిది వేల రూపాయలు తీసుకున్న అమౌంట్ను ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. కాగా తస్లీమా ములుగు సబ్ రిజిస్ట్రార్గా గతంలో పనిచేశారు. ఈమె ఎవరో తెలుసా? మహిళా సాధికారత కోసం మొన్న ములుగు జిల్లాలో ఘనంగా ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ నిర్వహించారు. చెమటతో నోరు తెరిచి నవ్వుతున్న ముఖం. ఏసీబీకి చిక్కిన sub registrar Taslima. Sub registrar కార్యాలయంలో ఏసీబీ అధికారుల దాడులు నిర్వహించారు. పంతొమ్మిది వెయ్యి రూపాయలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా సబ్ రిజిస్ట్రార్ తస్లీమా పట్టుబడ్డారు. వాటితో పాటు డాక్యుమెంట్ రైటర్ల నుంచి లక్షా డెబ్బై ఎనిమిది వేల రూపాయలు తీసుకున్న అమౌంట్ను ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. కాగా తస్లీమా ములుగు సబ్ రిజిస్ట్రార్గా గతంలో పనిచేశారు. ఈమె ఎవరో తెలుసా? మహిళా సాధికారత కోసం మొన్న ములుగు జిల్లాలో ఘనంగా ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ నిర్వహించారు. చెమటతో నోరు తెరిచి నవ్వుతున్న ముఖం. ఏసీబీకి చిక్కిన sub registrar Taslima. Sub registrar కార్యాలయంలో ఏసీబీ అధికారుల దాడులు నిర్వహించారు. పంతొమ్మిది వెయ్యి రూపాయలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా సబ్ రిజిస్ట్రార్ తస్లీమా పట్టుబడ్డారు. వాటితో పాటు డాక్యుమెంట్ రైటర్ల నుంచి లక్షా డెబ్బై ఎనిమిది వేల రూపాయలు తీసుకున్న అమౌంట్ను ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. కాగా తస్లీమా ములుగు సబ్ రిజిస్ట్రార్గా గతంలో పనిచేశారు. ఈమె ఎవరో తెలుసా? మహిళా సాధికారత కోసం మొన్న ములుగు జిల్లాలో ఘనంగా ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ నిర్వహించారు. చెమటతో నోరు తెరిచి నవ్వుతున్న ముఖం. ఏసీబీకి చిక్కిన sub registrar Taslima. Sub registrar కార్యాలయంలో ఏసీబీ అధికారుల దాడులు నిర్వహించారు. పంతొమ్మిది వెయ్యి రూపాయలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా సబ్ రిజిస్ట్రార్ తస్లీమా పట్టుబడ్డారు. వాటితో పాటు డాక్యుమెంట్ రైటర్ల నుంచి లక్షా డెబ్బై ఎనిమిది వేల రూపాయలు తీసుకున్న అమౌంట్ను ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. కాగా తస్లీమా ములుగు.